ఆత్మగల్ల తండ్రి ఎల్లగౌడైనా వల్ల తల్లి అంబికవ్వ ఇద్దరు దంపతులు నలుగురు బిడ్డలు ఒక్కగాను ఒక కొడుకును కనుక్కున్నారు. ముగ్గురు బిడ్డలను చదివించడానికి హైదరాబాదుకు చదువుకోను పోయే బిడ్డలకు ఆ మృత్యుదేవత వచ్చి ఆ బస్సు రూపకముగా టిప్పరు రూపకముగా వచ్చి 19 మంది ప్రయాణికులను ప్రాణం పొట్టన పెట్టుకుంది. లారీ డ్రైవరు బస్సు డ్రైవరు తోటి కలిపి 21 మంది ఆ యొక్క అసువులు బాసిండ్రు నా తలులాలా. చేవెల్లా ఓ దారమ్మా తెలంగాణమ్మా బిడ్డలేరమ్మా. నా బిడ్డలు ఓ బిడ్డలు చేవెల్లా ఓ దారమ్మా నా బిడ్డలు ఏడరారమ్మా. ఓ బిడ్డలారా ఓ బిడ్డలారా పై చదువులు చదువుతున్నారా అని మీ తండ్రి ఎల్లగౌడు సంబరపడ్డాడు. తల్లి అంబికవ్వ మురిసింది. ఇద్దరు బిడ్డలకు నలుగురు బిడ్డలా అని మీ తల్లి సంబరపడ్డది. పెద్ద బిడ్డ అనుషవ్వకు పెళ్లి చేసిండ్రు. హక్కుమని 15 రోజులు కాలే. రెండో బిడ్డ తనుష ఎంబీఏ చదువుతుంది అవ్వా. మూడో బిడ్డ సాయి ప్రియ డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నది హైదరాబాదులోన. నాలుగో కూతురు నందిని డిగ్రీ ఫస్ట్ ఇయరు. చేతుకంది నా బిడ్డలు ఎక్కడా పోతున్నారా? ఓ బిడ్డలాలా ఇయ్యల్లా వద్దు రేపు పోదురంటే నాన్నమేం పోతాము, ఇయ్యల్లా అనుకోకుండా వచ్చినవా అని నా బిడ్డలాల మీరు బ్యాగులు చదువుకొని నేను కిరాయి పోయినొన్ని ఆగమాగం వచ్చి మిమ్మల్ని సాగదోలినా అవ్వా. బస్ స్టాండ్లా బస్సును చూస్తే అవ్వా నాకు అనుమానం వచ్చింది, వద్దు నా బిడ్డ అంటే నానా మాకేము కాదు తండ్రి అని భుజము తట్టి చేతు వెత్తివా నా బిడ్డ నందినవ్వరా. ఏం కాదు నాయనా మేము పోయేత్తాం, పోంగనే పోని ఎత్తామన్నావు బిడ్డ. మీ అమ్మున్ను నేను ఇల్లు ముట్టక ముందుకు మాకు ఫోన్ వచ్చిందే అవ్వా.
తండ్రిని వాసి అవ్వా, తల్లిని వాసి అవ్వా, నా బిడ్డలాలా రైలు పోతామా అని మీరు పోతే ఆ రైలు మిస్ అవుడేంది, రైలు వేయిన దానికి బస్సు ఎక్కుతామా అని దుర్బుద్ధి వచ్చే ఆ బస్సు ఎక్కిచ్చిన ఆ బస్సులోన మీరు వంగవా ఆ తండ్రి ఎల్లయ్య గౌడుకు గిట్ల జరుగుతుందా అని తెలియదు. నా వాంబికవ్వా ఇక నేను పోతున్ననే అవ్వా, నేను బస్సు ఎక్కంగా నా బిడ్డలాలా చదువుకోండి, జాగ్రత్తగా వెళ్ళి రండి అన్నవే అవ్వా. వెళ్ళి రమ్మన్న దానికి పోతున్నా, మళ్ళా రాను తోవ్వా లేకపాయనే అవ్వా. ఓ బిడ్డలాలా, ఒక్కసారి గుండె వలిగినంత పని అయ్యింది బిడ్డ. దుఃఖంతోటికు మేము కుములుకుంట ఏడు అని ఆ ముగ్గురు బిడ్డల పోస్ట్ మార్టం చేసుకొని సాపల చుట్టుకొని ఇంటికి వచ్చేవారే కల్లా తండ్రి ఎల్లగౌడు తల్లి అంబికవ్వా ఎగవాడి ఊరికి వచ్చి ఆ పెరకం పెళ్లి లోపల అవ్వా ఊరంతా జాతరయ్యి నా బిడ్డలాలా మీ కొరకు ఎడుచుకుంటా వచ్చి నా ముగ్గురు బిడ్డలకు లగ్గం వెయ్యాలి అవుననంగా నేను సంబరపడ్డా. జిల్లెడు కొమ్మ తెచ్చి లగ్గం వేసే కాల వచ్చనాయ నా బిడ్డ. శివుడా నీ సిగలో గంగాను నేలకు దింపలేవా, పోయిన నా బిడ్డలు ఒక్కసారన్న చూపరావా.
శివుడాని సిగలో గంగను నేలకు దింపలేవా, పోయిన బిడ్డలను ఒక్కసారన్న చూపలేవా.
తాండూరు పట్టణములో జరిగింది ఇది మాటలకందని మహావిషాదమే అవ్వా. ఒక్క కుటుంబానికి అందిన ముగ్గురు ఆడబిడ్డలు కనుమరుగయ్యిండ్రు. దారిలో గా దారిలో గా చేవెల్లా గా దారిలో నా బిడ్డలాల మీ ప్రాణం పోంగ ఈ బాబు గేవు చెప్పినవే అవ్వా. నా బిడ్డ సాయి ప్రియా, నా బిడ్డ నందిరవ్వా అవ్వా. శివుడా నీ సిగలో గంగను
ఇసిగలో గంగను నేలకు దింపలేవా, పోయిన బిడ్డలను ఒక్కసారన్న చూపలేవా.
రాతనా బ్రహ్మ రాతనా
శివుడాని సిగలో గంగను నేలకు దింపలేవా, పోయిన బిడ్డలను ఒక్కసారన్న చూపలేవా.
ఎవరిది తప్పు నా బిడ్డ, ముప్పెవల గచ్చ నా బిడ్డ, నా కన్న గడుపు గండి పెట్టి నిలువెత్తు నా బిడ్డలు, నా ఎత్తు నా బిడ్డలు నాకేడ దొరుకుతారా అవ్వా. మిమ్మల్ని చూసుకొని సంబరపడ్డా ఏ ఊరికి ఏ పల్లెకు అవ్వా నేను కారు మీద కిరాయికి పోయినా కళ్ళ మీద నీళ్లు చంపుకొని నా నిద్ర చంపుకొని నా బిడ్డ అందరినీ గమ్యానికి ఏర్చి ఎక్కడన్నా నిద్రచ్చిన కాడా కంట కూరుకు తీసిన నాకు ఆ గతచ్చిన గాని ఎల్లగింత బాధుండ పోవు. నా బిడ్డలాల అల్లారు ముద్దుగా దాదుకున్నా, చదివినంత మిముల చదివిత్తా, ఎదిగినంత మిముల ఎదగనిత్తా, మీకు జీవితాలు ప్రసాదించుతాననుకున్నా. కోటొక్క కలగన్ననా నూటొక్క ఆశలుండెనా, నన్ను వదిలిపెట్టి పోతిరాయే అవ్వా బిడ్డలాలా.
శివుడాని సిగలో గంగను నేలకు దింపలేవా, పోయిన బిడ్డలను ఒక్కసారన్న చూపలేవా.
చనిపోయిన ముగ్గురు బిడ్డలకు స్వర్గము దొరకాలమనున్న తల్లిదండ్రికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్న వారికి గుండె ధైర్యం మనోధైర్యాన్ని భగవంతుడిచ్చుగాక.
ఆ.